ఆ పదిహేను వేల రెండు వందల రూపాయలు. అది ఆర్డర్ కూడా అయిపోయింది.
ఫోన్ అంటే అంటే మనకు వచ్చేస్తుంది.
బాగా ఆర్డర్ అయిపోయింది. ఆ పదిహేను వేల రెండు వందల రూపాయలు, రెండు వందల రూపాయలు, దో రెండు రూపాయలు, రెండు రూపాయలు, రెండు రూపాయలు. పాత రాలేదు నాకు. మూడు వందల రూపాయలు, మూడు వందల మూడు వందలు. ఏ రాయి బాగుంది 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 బాగుంది. ఆ పదిహేను వేల మూడు వందల రూపాయలు. ఐదు పెడతా కింద ఉంచు. పదిహేను వేల మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు.
సో ఇది మీరు ఎకరానికి చూసుకున్నట్లయితే ఇరవై లీటర్ల బిందె ఉంటే ఆరు ట్యాంకీలు, అలాగే పది లీటర్లు పదిహేను లీటర్లు ఉంటే ఎనిమిది నుంచి పది ట్యాంకుల వరకు అయితే స్ప్రే చేసుకోవచ్చు. మీరు కొట్టినటువంటి ఈ యొక్క మూడు రోజుల నుంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. మిరపలో ఎర్రనల్లి, తామర పురుగు, అలాగే ఈ యొక్క thrips, mites, white fly, green fly, తెల్లదోమ, పచ్చదోమ, ఆకుపచ్చ తెగులు, అలాగే ముందు ముడత, వెనక ముడత. సో ఫ్లవరింగ్ మనకి ఎట్లా వస్తుంది అనేది సో చూసుకోవచ్చు. ఎట్లా మొత్తం కూడా పిందె కట్టుగా దిగడానికి సో చూసుకోవచ్చు. ఇట్లా చూడండి ఎట్లా ఉన్నది అనేది తోట. సో ఫ్లవరింగ్ చూసుకోవచ్చు ఎట్లా తంతెలు తంతెలు కాయలు రావడానికి. ఇది ఇప్పుడు మనకి పడ్డది స్టెప్పు, కింద స్టెప్ పడుతుంది. ఒకసారి మీకు రిజల్ట్ చూపిస్తా, ఒకసారి జరుగు. సో ఇప్పుడు ఇది మనకి స్టెప్ పడ్డదండి. ఈ ఏదైతే ఈ స్టెప్ పడ్డదో సో ఇప్పుడు మొత్తం కూడా ఈ ముందుకు రావాలి. సో ఈ ముందుకు వచ్చి ఇట్లా సైడ్ బ్రాంచెస్ బాగా రావడానికి, అలాగే ఈ ఫ్లవరింగ్ చూసుకుంటే ఇంత ఫ్లవరింగ్ వచ్చినట్టు మొత్తం కూడా ఫ్లవరింగ్ ఆపటం, ఫ్లవరింగ్ వచ్చిన ఆడటం కాదండి, వచ్చినటువంటి ప్రతి ఫ్లవరింగ్ ఆపి పిందెకట్టుగా సో చూసుకోవచ్చు ఇక్కడ పిందెకట్టుగా చిన్నగా కిందగా మారడం. అలాగే మనకి ఏదైనటువంటి తెగుళ్ళు ఉన్నా కానీ, తెగులు సమస్యలకు కానీ ప్రతి ఒక్క దానికి కూడా ఈ యొక్క రక్ష ప్రోడక్ట్ పనిచేయడం జరుగుతుంది. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటకలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ ఈ యొక్క రక్ష మందు వాడడం జరుగుతుంది. రక్ష రైతుల రిజల్ట్ అన్నీ కూడా నేను తీసుకొని మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క ఇంటర్వ్యూలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది కూడా మీకు షార్ట్ల రూపంలో అలాగే లాంగ్ వీడియో రూపంలో నేను తెలియజేయడం జరుగుతుంది. ఈ విధంగా మీ మిరప పంట పొలంలో రక్షాన్ని వాడుకున్నట్లయితే ఇప్పుడు ఎక్కువగా ఎర్రనల్లి, తామర పులుడు ఎక్కువగా స్ప్రెడ్ అవుతుందండి. రకరకాల మందులు కొడుతున్నారు, సీజ్మేట్, అలెక్టలు, ఎక్స్పోనస్, గ్రాసిలు ఎన్ని మందులు కొడుతున్నారు. సో అన్ని మందులు కూడా రెండు రోజులు మూడు రోజులు వచ్చి రిజల్ట్ అయిపోవడం జరుగుతుంది. మనది ఖచ్చితంగా పది రోజుల వరకు రిజల్ట్ ఆపడం జరుగుతుంది. ఈ రిజల్ట్ ఆపి